Hi hello welcome back to our channel. ఈరోజు కార్తీక దీపం 2 సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీరియల్ తర్వాయి భాగంలోకి వెళ్ళినట్టయితే కార్తీక్ దీప ఫోటో, చిన్నప్పటి ఫోటో చూసి ఈరోజు నీతో ఆడుకుంటా చూడు, నీకు నిజం తెలిసినా కూడా నాకు చెప్పవా, నీ పని చెప్తా చూడు అంటూ ఆ దీపను తీసుకురావడానికి వెళ్తాడు కార్తీక్. ఇంకా మరోవైపు శౌర్య దీప ఇద్దరు కలిసి స్కూల్ నుంచి నడుచుకుంటూ వస్తారు. అలా వస్తూ ఉండగా దూరం దూరం నుంచి జోష్న చూస్తుంది. శౌర్య మాత్రం జోష్న వస్తే బాగుండు, ఇంటికి తీసుకెళ్తుంది అని అంటుంది శౌర్య. కారు వచ్చినా కూడా నువ్వు ఎక్కకూడదు శౌర్య అని దీప చెప్తుంది శౌర్యకి. ఎందుకమ్మా అంటుంది. అంటూనే ఐస్ క్రీమ్ కనిపించడంతో డబ్బులు తీసుకొని ఐస్ క్రీమ్ కొనుక్కోవడానికి వెళ్తుంది. ఇక అప్పుడే జోష్న పంపిన రౌడీలు దీపను అడ్రస్ అడిగితే ఆమె చెప్తూ ఉంటుంది. వెనక నుంచి పొడి చేయాలి అనుకున్న రౌడీని గమనిస్తుంది దీప. అలా గమనించడంతో ఆ అడ్రస్ అడగడానికి వచ్చిన రౌడీని పొడవడానికి వచ్చిన రౌడీలు ఇద్దరిని కొట్టి పంపిస్తుంది. మిమ్మల్ని ఎవరు పంపారు అని అడుగుతుంది. వెనక నుంచి ఇంకొక రౌడీ వచ్చి తలపైన కొట్టేస్తాడు. అలా కొట్టడం శౌర్య చూసి అమ్మ అని అరిస్తే పారిపో శౌర్య పారిపో అని చెప్పడంతో శౌర్య పరుగులు తీస్తుంది. పాపం చిన్నపిల్ల అని కూడా చూడకుండా పరిగెత్తిస్తూ ఉంటుంటే వెనక నుంచి జోష్న వచ్చి దీపకు మత్తు మందు ఇస్తుంది. అది చూసిన శౌర్య షాక్ అవుతుంది. అమ్మను ఏం చేస్తుందో అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు సుమిత్ర దశరథ్లు మారిపోయింది జోష్న అంటూ సుమిత్ర దశరథ్కు చెప్తే అంత ఈజీగా మారిపోదే అని ఆలోచిస్తూ ఉంటాడు దశరథ్. సుమిత్ర మాత్రం జోష్న పెళ్ళికి ఒప్పుకుంటుంది అని సంతోషపడుతుంది. ఇంకోవైపు జోష్న వంటలక్కను చంపడానికి గన్ తీస్తే అప్పుడే కార్తీక్ అక్కడికి వస్తాడు. అతన్ని చూసి జోష్న పారిపోతుంది. కార్తీక్ అక్కడే ఉన్న శౌర్య దీప బ్యాగు చెప్పులు చూసి అక్కడే ఆగిపోతాడు. అక్కడ ఆ వస్తువులను చూసి ఆగిన కార్తీక్ దీప పడిపోయి కనిపిస్తుంది. దాంతో ఆమె దగ్గరికి వెళ్ళి ఏమైంది దీప అని లేపితే శౌర్య గురించి అడుగుతుంది. శౌర్య వెంట రౌడీలు పడుతుంటే ఆ పిల్ల పరిగెత్తి పరిగెత్తి అలసిపోతుంది. అలసిపోయి ఒక బస్సు కింద దాక్కుంటుంది. జోష్న మాత్రం వంటలక్క మిస్ అయింది, కానీ ఆ పిల్ల మిస్ చావాలి, మిస్ కాకూడదు అని రౌడీలకు చెప్తుంది. దాంతో రౌడీలు ఇంకా గట్టిగా ప్రయత్నించి వెతికి వెతికి బస్సు కింద శౌర్యను చూసి వాళ్ళు నిన్ను ఏం చెయ్యం రామ్మా అంటే నిజమేనా అని నమ్మి బయటికి వస్తుంది శౌర్య. అప్పుడే కార్తీక్ వచ్చి ఆ రౌడీలను కొడితే వాళ్ళు చుట్టుముట్టి కార్తీక్ను కూడా కొడతారు. అక్కడ ఉన్న శౌర్య షాక్లో ఉండిపోతుంది.
కార్తీక్ దీప చిన్నప్పటి ఫోటో చూసి ఈరోజు నీతో ఆడుకుంటా, నీకు నిజం తెలిసినా కూడా నాకు చెప్పవా, నీ పని చెప్తా చూడు అంటూ ఆమెను తీసుకురావడానికి వెళ్తాడు కార్తీక్. ఇంకా మరోవైపు శౌర్య దీప ఇద్దరు స్కూల్ నుంచి నడుచుకుంటూ వస్తారు. అలా రావడంతో దూరం నుంచి జ్యోత్స్న చూస్తుంది. చూసి శౌర్య మాత్రం జ్యోత్స్న వస్తే బాగుండు ఇంటికి తీసుకెళ్తుంది అని ఇంకోసారి ఆ జ్యోత్స్న వచ్చినా కూడా కారు ఎక్కకూడదని దీప శౌర్యకు చెప్తుంది. ఎందుకమ్మా అంటే అనుకుంటూ అంటుంది. అనగానే ఐస్ క్రీమ్ కనిపిస్తుంది. కనిపించగానే డబ్బులు తీసుకొని ఐస్ క్రీమ్ కొనుక్కోవడానికి వెళ్తుంది. అక్కడే జ్యోత్స్న పంపిన రౌడీలు అడ్రస్ అడగడానికి.